ఆ రీతిగా ప్రార్థన చేసుకోండి. ప్రభువా సహాయం చేయండి అయ్యా. దయచేసి అందరూ ప్రార్థన చేసుకోండి. నోరు తెరవండి. ఎస్తేరు ఎలాగ ఉపవాసం ఉండి ప్రార్థన చేసిందో కదా, ఆమె సురక్షితమైన స్థలములో ఉన్నను, మంచి భద్రతతో కూడిన స్థలములో ఉన్నను ఆమె ఎంతో ప్రార్థన చేసుకుంది. ప్రభువా నాకు సహాయం చేయండి అయ్యా, నన్ను కరుణించండి ప్రభు అని చెప్పి అందరూ ప్రభువును వేడుకోండి. ఎస్తేరు వలె నా కుటుంబానికి రక్షణ ఇవ్వండి ప్రభువా, మా గ్రామానికి రక్షణ ఇవ్వండి, నా దేశ ప్రజలను, నా ప్రాంత ప్రజలను, నా స్వజాతీయులకు రక్షణ దయచేయి ప్రభువా అని దయచేసి మీరందరూ ప్రార్థన చేసుకుంటానికి మీకు ఇవ్వబడిన అవకాశం ఇది. నీ కుటుంబంలో ఎటువంటి ప్రాబ్లం ఉందో నాకు తెలియదు కానీ అమ్మా బాబు, ఈ రోజు నువ్వు పని మానుకొని ఇక్కడికి వచ్చావు, ఈ రోజు నీ జీతాన్ని మానుకొని ఇక్కడికి వచ్చావు, నీకు అంతకంటే ఎక్కువైన ప్రతిఫలం రావాలంటే నీవు ప్రార్థన చేసుకోవాలి. నోరు తెరిచి అయ్యా నా కుటుంబాన్ని కరుణించండి, అయ్యా నా పిల్లల్ని కరుణించండి, అయ్యా నా కుమార్తెను కరుణించండి ప్రభువా, నా కుమారుడిని కరుణించండి ప్రభువా, నా బిడ్డకు మంచి భవిష్యత్తునివ్వండి అయ్యా. This is not easy time. ఇది తేలికైన సమయం కాదు అమ్మా బాబు, ఇది తేలికగా తీసుకోవద్దు. అమ్మా మీ మీ హృదయం తెరవబడాలని చెప్పాను. నోరు తెరవాలంటే ముందు మరి ముందు నీ హృదయం తెరవబడాలి. అబ్రహాం ఆ రీతిగా మొరపెట్టుకున్నాడు. ఓ ప్రభా, పది మంది ఉంటే రక్షించువా, యాభై మందితో మొదలు పెట్టాడు ఆయన. నలభై మంది ఉంటే రక్షిస్తానని చెప్పాడు, ముప్పై మంది ఉంటే రక్షిస్తానని చెప్పాడు. తన ప్రజల కొరకు ఎంతగానో మొరపెట్టుకున్నాడు ఆయన. ఆ రీతిగా నాకు సహాయం చేయి ప్రభా, నన్ను కరుణించండి అయ్యా అని చెప్పి నన్ను తెరిచి ప్రార్థన చేస్తున్నాం. ప్రభా మీరు కరుణించండి అయ్యా, మీరు కరుణించండి నాయనా, మీరు కరుణించండి అయ్యా, మీ ప్రజలను కరుణించండి నాయనా. పచ్చి కట్టెల్లాగా ఉండకూడదు అమ్మా బాబు, పచ్చి కట్టెల్లాగా ఉండకూడదు, ఎండిన కట్టె వలె ఉండాలి. పచ్చి కట్టెల మీద ఎంత అగ్ని పెట్టినా కాలవయ్యి పచ్చి కట్టెల వలె మేము ఉన్నామయ్యా. ఓ ప్రభా, పచ్చి కట్టెల వలె హృదయం పగలని వారముగా మేము ఉన్నాం నాయనా. ఓ ప్రభా, హృదయం కఠినమైపోయిన స్థితిలో మా జీవితాలు ఉన్నాయ్యా, దయచేసి మమ్మల్ని కరుణించండి ప్రభు అని చెప్పి ప్రార్థన చేసుకోండి. మీ హృదయాలు తెరిచి నోరు తెరిచి ప్రభువును వేడుకోండి. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన అన్నిటినీ అనుకూల పరచును ఆసక్తి గల ప్రార్థన, అసాధ్యములను సాధ్యపరచును విశ్వాస ప్రార్థన. అన్నిటినీ అనుకూల పరచును ఆసక్తి గల ప్రార్థన. అన్నిటికీ పరిష్కారము.
నీ కన్నీటి ప్రార్థనే
చూనుస్తారా?
అన్నిటికీ పరిష్కారము, నీ కన్నీటి ప్రార్థనే. ప్రార్థనే బలమైనది, విజయముతో మనలను నడిపించేది. మరువకు సోదరా, విడువకు సోదరి, యేసుతో మాట్లాడే ఈ అనుభవము. మరువకు సోదరా, విడువకు సోదరి, యేసుతో మాట్లాడే ఈ అనుభవము. ప్రార్థనే బలమైనది, విజయముతో మనలను నడిపించేది. నీ ప్రార్థనే బలమైనది. తగ్గింపు ప్రార్థన రాతి గుండెలను మాంసముగా మార్చును దీన ప్రార్థన. శత్రువులందరినీ మిత్రులుగా చేయును తగ్గింపు ప్రార్థన.
ఒకటి
నెమ్మదినిచ్చి శాంతిని వసగున్ సమాధాన ప్రార్థనే. నెమ్మదినిచ్చి శాంతిని వసగున్ సమాధాన ప్రార్థనే. ప్రార్థనే బలమైనది, విజయముతో మనలను నడిపించేది. మరువకు సోదరా, విడువకు సోదరి, యేసుతో మాట్లాడే ఈ అనుభవము. మరువకు సోదరా, విడువకు సోదరి, యేసుతో మాట్లాడే ఈ అనుభవము.
రోబోట్ టాలెంటెడ్ అయిన అన్ని అన్ని రంగాల్లో పిల్లలు అందరూ ఉంటారు.
ప్రార్థనే బలమైనది, విజయముతో మనలను నడిపించేది. నీ ప్రార్థనే బలమైనది. పరిశుద్ధుడైన మా తండ్రి, స్తోత్రములు, కృతజ్ఞతలు, వందనములు చెల్లిస్తూ ఉన్నానయ్యా. ప్రభా, ఎస్తేరు తన ప్రజల కొరకు ఎలాగ ఉపవాసం ఉండి ప్రార్థన చేసిందో మీరు మాకు ఉపదేశించారు నాయన. సురక్షితమైన స్థలములు ఆమె ఉన్నను, సమృద్ధి అయిన ఆహారం ఆమెకు దొరుకుచూ ఉన్నను, పంచభక్ష పరమాన్నములు ఆమెకు అందుబాటులో ఉన్నను, ఎంతో మంది చెలికత్తెల పరివారం ఆమెకు దాన్ని అందరినీ విడిచిపెట్టుకొని ఓ ప్రభు రాణిగా ఉండే స్థితిని విడిచిపెట్టి ఆమె ఉపవాసముండి తాను తన చెలికత్తెలను ఉపవాసముండి ప్రార్థన చేయడానికి ఆమె పూనుకుంది.
కెమెరా.
ఆ విధమైన తీర్మానంలోనికి ఆమె ఓ ప్రభు నడిపించబడింది. ఆ తీర్మానము ద్వారా ప్రభు రాజుకు మీరు దయపుట్టించారు. ఆ తీర్మానమును బట్టి రాజు హృదయమును మీరు కరిగించారు. శత్రువు యొక్క ప్రైన శత్రువును చంపివేశారు. శత్రువుని ప్రభు మీరు హతమార్చారు. అలాగే శత్రువు యొక్క శాసనమును కూడా మీరు తొలగించారు. శత్రువైన హామాను తలపెట్టినటువంటి శాసనమును మీరు తారుమారు చేశారు. మీకు ఇష్టమైనట్లుగా నా పేరిట వ్రాయించి, యూదుల పక్షముగా నా పేరిట వ్రాయించుకొని రాజు ముద్ర ఉంగరమును మీరే ముద్రించమని మీరు సెలవిచ్చారు. యూదులకు అవమానమునకు బదులుగా ఘనత లభించింది. వారికి పేదరికానికి బదులుగా సంతుష్టి లభించింది. వారికి నాయన మరణానికి బదులుగా జీవము దొరికింది. ఓ ప్రభువా, వారికి దుఃఖమునకు బదులుగా ఆనందము దొరికింది. కేవలం ఉపవాస ప్రార్థనను బట్టే కదా. ఒక వ్యక్తి తీసుకున్న నిర్ణయమే కదా నాయనా. ఒక మనిషి తీసుకున్న నిర్ణయం తన జాతి జాతికి ఉపకారం చేసింది. ఒక మనిషి, ఒక క్రైస్తవుడు తీసుకున్న నిర్ణయం తన జాతికి మేలు చేసింది. ఆ రీతిగా మా కుటుంబాలకు మమ్మల్ని ప్రతినిధులుగా నిలబెట్టారు. మా కుటుంబానికి మమ్మల్ని రాయబారులుగా చేశారు. మా కుటుంబానికి మమ్మల్ని విజ్ఞాపన పరులుగా మీరు సిద్ధపరిచారు. మొరపెట్టే దాని కొరకై మీరు ఏర్పరచుకొని ఉన్నారు. ఓ ప్రభు, ఇది మా బాధ్యత అని మీరు బోధించారు. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమును బట్టి ఈ బాధ్యత నుండి తప్పిపోకుండా అయ్యా, కాడి కిందకు వచ్చినటువంటి ఆ నాయన పశువు వలె ప్రభువా, ఒక కాడి కిందకు పశువు ఎద్దు ఎలా వస్తుందో ఆ రీతిగా నాయన విజ్ఞాపన అనే ఈ విధిలోనికి, ఈ కాడి కిందకు, ప్రార్థన కాడిలోనికి మేము రావటానికి సహాయం చేయండి. మా కుటుంబాలను, సంఘ కుటుంబాలను, పిల్లలను దీవించండి, ఆశీర్వదించండి. యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును బట్టి కృతజ్ఞతలు అర్పించి వేడుకొనుచు ప్రార్థించుచు ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్.